హాయ్ అండి, కాకరకాయతో ఇలా ట్రై చేసి చూడండి, అస్సలు చేదు లేకుండా చాలా బాగుంటుంది. కాకరకాయలోని చేదు తగ్గి పోషక విలువలు అలాగే ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. ముందరగా కాకరకాయ ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీళ్లు పోసుకొని దాంట్లో నిమ్మరసం, ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీకి వచ్చి ఒక ఉల్లిపాయ పడుతుందండి. ఉల్లిపాయని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, పావు గంట తర్వాత కాకరకాయని ఇలా నీళ్లు పిడిచేసి ఒక క్లాత్ పైన ఆరవేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకొని దాంట్లో నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయ, ఇంగువ వేసి వేయించుకొని వాటిని పక్కన పెట్టేసి అదే బాండిలో ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. తర్వాత దీంట్లోకి కొంచెము ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఒక గిన్నెలో చింతపండు రసం తీసుకుని దాంట్లోకి తగినంత ఉప్పు, పసుపు, పంచదార కూడా వేసుకోవాలండి. ఆ చింతపండు రసం మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసి ఉడికించుకోవాలండి. దీంట్లోకి శనగపిండి వేసేసి ఆ మిశ్రమాన్ని ఉడుకుతున్న పులుసులో వేసేసి పోపు వేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు రెడీ అయిపోతుంది. వీడియో ఫుల్ లింక్ కింద ఇస్తాను, ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Thank you అండి. Thank you so much for watching.